అనుకోకుండా గుడికైతే బయలుదేరాం. నిజంగా ఆ గుడికి వెళ్ళేంత వరకు అక్కడ అంత బాగా సెలబ్రేట్ చేస్తారని నాకు తెలియదు. ఇక్కడ నుండి మొదలు గుడి వరకు ఎంత బాగా లైటింగ్స్తో సెట్టింగ్ చేస్తున్నారంటే అంత సెట్టింగ్స్ చేస్తున్నారు. అటు సైడ్ నేను లైట్ చూపించాను కదా, అక్కడికైతే నేను వెళ్ళలేదు. ఒక రెండు చోట్లకైతే వెళ్ళాను. రెండు చోట్ల కూడా వివరంగా చూపిస్తాను. ఇక్కడ నుండి గుడి లోపలికి దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు అయితే ఉంది. 3 కిలోమీటర్ల అంతవరకు కూడా లైట్లతో అయితే అలంకరించారనమాట. ఇంకా మేము పోయేటప్పుడు రష్ చాలా తక్కువ ఉండింది. అంటే మేము పోయేటప్పుడు తక్కువ ఉండింది, వచ్చేటప్పుడు అయితే మనిషిని దొబ్బుకుంటూ వచ్చామన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఇసుకేస్తే రాలనంత జనాభా. ఇంకా మేము వెళ్ళే ఒక 2 కిలోమీటర్లు వెళ్ళే తలకే దేవుడైతే ఊరేగింపుకి వస్తూ ఉన్నాడు. ఇలా డీజే బాక్సులు రెండు పెట్టి, ఇంకా అలాగే వీళ్ళు ఏమంటారు నాకైతే తెలియదు, వాళ్ళతో పాటు భజన, చెక్క భజనతో గ్రాండ్గా శ్రీరాముని ఊరేగింపు అయితే ఇస్తున్నారనమాట. ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత టెంకాయ అయితే కొట్టేసాము. వాళ్ళకి ఇస్తే వాళ్ళే కొట్టి కొబ్బరి చిప్ప అయితే మాకు ఇచ్చారు. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చేసాం, ఒకసారి దేవుని గుడి చూద్దామని చెప్పి లోపలికైతే వెళ్ళాం. ఇది దేవుని గుడి అన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళి బాబు పేరు మీద అక్షణ చేపించి మళ్ళీ రివర్స్ వచ్చే ముందర ఇలా, అంటే మళ్ళీ గుడి నుండి వస్తున్నాం కదా, అప్పుడు ఇలా ఇంకా ఊరేగింపు ఇంకా అలాగే ఉందన్నమాట. చాలా పెద్ద ఊరు. ఇంకా భజన అయితే వేస్తూ ఉన్నారు. కాసేపు అయితే చూసాం, చాలా బాగా వేశారు. ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే ఎంత బాగా వేస్తారో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, చూస్తూ అలాగే ఉండిపోయాను. ఇంకా అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అక్కడ అన్నదానం జరుగుతుంది, వెళ్ళి తినండి అని చెప్పారు. ఓకే అని చెప్పేసి ఇంకా వెళ్ళి అన్నం కూడా పెట్టించుకొని తినేసి, పక్కనే ఆశ్రమం ఉంటే అక్కడికి కూడా వెళ్ళి టెంకాయ కొట్టుకొని ఇంకా గుగ్గుళ్ళు తినేసి ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే బయలుదేరాము. ఈ బయలుదేరేటప్పుడు దారిలో అయితే టపాకాయలు చూడండి, మొత్తము ఒక కట్లకైతే ఎలా కట్టున్నారో. ఇవైతే లాస్ట్లో దేవుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కాలుస్తారంట. నేనైతే అంతవరకు ఉండలేదు. ఆ దేవుణ్ణి చూసుకొని వచ్చే లోపల ఇంకో దేవుడు కూడా బయటకైతే వచ్చాడనమాట. ఇంకా మొత్తానికి రెండు దేవుళ్ళని అయితే చూసేసుకొని ఇంకా జాతరలో ఏమేమి ఉన్నాయి, ధీరజ్కి ఏమన్నా తీపిద్దామా అన్నట్లుగా చూస్తూ నిదానంగా అయితే వెళ్ళిపోయాము. నిజంగా ధీరజ్కి అయితే మేము ఏం తీపిచ్చలేదు. ఆన్లైన్లో రీసెంట్గానే నేను ధీరజ్కి బొమ్మలు తీసుకొని ఉన్నాను. ఇంకా వచ్చేసి అక్కడ నేను చూపించాను కదా టపాకాయలు, ఇవేనండి. ఒక్కటి కాల్చామంటే ఇంకా అన్ని కాలుతూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే అర్క టెస్ట్ వాళ్ళని పెట్టారు. నిజంగా డాన్స్ అయితే ఈ పాట ఏ పాట కామెంట్ అయితే చేయండి, మన పవన్ కళ్యాణ్ పాట.
మా రాజు కాదురా మా అన్నయ్య ఆ సాంగ్ అనమాట. నిజంగా సాంగ్ చూస్తూ అక్కడే ఉండిపోయాను అనమాట. ఎన్ని రోజులైనా ఈ సాంగ్ ఉన్న క్రేజ్ అయితే తగ్గలేదు, అంత క్రేజ్ ఉంది ఈ సాంగ్కి. ఇంకా అలాగా ఒక అర్ధ గంట చూసాము. అక్కడైతే మజ్జిగ అయితే ఇచ్చారు, మజ్జిగ కూడా కడుపు నిండా తాగేసి ఇంకా అక్కడ కూడా దేవుడు అయితే మాకు ఎదురొచ్చాడనమాట. మొత్తం మూడు చోట్ల మూడు దేవుళ్ళని కూడా చూసుకొని నిదానంగా అయితే వచ్చాం. నిజంగా ఒక్కటైతే చెప్తాను, అస్సలు నేను గుడికి వెళ్ళాలి అదేమనుకోలేదు. అంత జనాభాలో ఎక్కడ వెళ్తాం, చుట్టుపక్కల చూసి వచ్చేద్దాం అనుకున్నా. బట్ కానీ దేవుడి దయ వల్ల ఆ ముగ్గురు దేవుళ్ళని కూడా ఘనంగా చూసి వచ్చాను. నిజంగా ఎంత అమౌంట్ అవుతుందో ఏమో, చాలా గ్రాండ్గా చేశారండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా కష్టం బయటికి వెళ్ళడం. బట్ మా ధీరజ్ అయితే నేను ఎక్కడికి వెళ్ళినా చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా పరీక్షిస్తూ సైలెంట్గా ఉంటాడు. ఎక్కువ ఏడవడం, అల్లరి చేయడం అలాంటివి ఏమి చేయడు అనమాట. నేను నిజంగా చాలా లక్కీ. ఈ డాన్స్లంతా కాసేపు అయితే చూసాము. ఈ లోపల ఈ ఊర్లో ఉన్న శ్రీరాముని కూడా ఊరేగిస్తూ బయటకైతే వచ్చాడనమాట. అక్కడ కూడా పలకలు అయితే పెట్టున్నారు, ఎంత చక్కగా వేస్తున్నారు ఆ పలకలు చూడడానికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ పలకలు అవి కూడా చూసి ఆ దేవుణ్ణి కూడా చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఇంకా ఇంటికి వచ్చి బాబుకైతే ఇడ్లీ తెచ్చామన్నమాట. మేము అక్కడ అన్నదానంలో జరిగే ప్రసాదం అయితే తిన్నాం. బట్ ధీరజ్కి మేము ఏం పెట్టలేదు, ఎందుకంటే లైట్గా అన్నం ఉడకలేదు. అన్నం పెట్టామంటే బాబుకి మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది కదా, అందుకని చెప్పి దేవుడి ప్రసాదం ఎట్లున్నా తినాలి, బట్ పిల్లలకి పెట్టడం అంత మంచిది కాదనేసి ఇంకా పెట్టలే. ఇంటికి వస్తానే ధీరజ్కి ఇడ్లీ పెట్టేసి ఇంకా ధీరజ్ ఇడ్లీ తిన్న తర్వాత మేమైతే ఇంకా బజ్జుకున్నాము. ఎంత వాయిస్ ఓవర్ చెప్తూ ఉన్నా ఈ వీడియో అయితే అయిపోవట్లేదు, మీరు చూస్తారని చెప్పేసి ఈ సాంగ్ ఎక్కువగా రికార్డ్ చేశాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి ఇంకెన్నో తీస్తాను, కొత్త కొత్త వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మీరు ఎంకరేజ్ చేశారంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ అండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. Bye bye. ఎలా ఉన్నారు అందరూ?